హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త ఇచ్చారండి సీతక్క గారు. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఏ రోజున జమ అవుతున్నాయి అనేది మనకి ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. డేట్ కనుక చూసుకుంటే 12వ తారీఖు డిసెంబర్న వచ్చేసి మనకైతే ఈ రోజు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ నెల నుంచి అయితే కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారట. ఆ మార్పులు ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే ఈసారి ఆసరా చేయూత పథకం అయితే అమలు అయితే వచ్చిందని మనకి సీతక్క గారు ఈ రోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి, కానీ కొంతమంది పెన్షన్ అయితే ఈసారి నుంచి అయితే కట్ అవుతున్నాయట. సో ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు, అలాగే ఈసారి వచ్చేసి ఎంతమందికి వస్తుంది పెన్షన్ అనే దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం ఈ రోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో 6 గ్యారంటీ పథకాలని ఇప్పుడు దాకా వచ్చేసి కొన్ని అమలు అయితే చేశారు, కొన్నిటికైతే ఇప్పుడు దాకా అసలు ముట్టుకోలే. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నామని మనకి సీతక్క గారు ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. ఏంటంటే గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో 6 గ్యారంటీ పథకాలు, దాంట్లో వచ్చేసి మనకి ముందుగా వచ్చేసి ఆసరా చేయూత పథకం. దీంట్లో ముందుగా చూసుకుంటే ఎవరికైతే ఈ డబ్బులు అయితే వస్తున్నాయంటే మన తెలంగాణలో వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే రాబోతుందట. గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రావాలంటే ముందుగా వచ్చేసి ఈ డిసెంబర్ నెలలో వచ్చేసి వృద్ధులకి 4016 రూపాయలు ఇస్తారట. దాని తర్వాత వచ్చే జనవరి నెల నుంచి అంటే కొత్త సంవత్సరం నుంచి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తూ, అదేవిధంగా గతంలో ఏదైతే మనకైతే ఒక మాట అయితే చెప్పారో ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నా సరే పెన్షన్ అయితే ఇస్తానని చెప్పారు కదా, ఆ విధంగా వచ్చేసి వచ్చే నెల నుంచి అయితే అమలు అయితే వచ్చేస్తున్నాయని మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. సో మీ ఇంట్లో కనుక ఇద్దరు వృద్ధులు ఉంటే మాత్రం కంపల్సరీ మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎలా అప్లై చేసుకోవాలి దాని గురించి ఏమైనా ప్రాసెస్ చెప్పమంటే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఓకేనా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకు వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా ఎప్పుడు తీసుకోవాలంటే మనకి ఈ నెల పెన్షన్ ఏదైతే వస్తుందో ఈ నెలలో వచ్చేసి కలిపి ఇస్తామని అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి కొంచెం మీరైతే వేచి ఉండండి. మనకి కంపల్సరీ ఈ నెల సంబంధించిన పెన్షన్లు పలు మార్పులు అయితే చేస్తున్నామని అప్డేట్ అయితే ఇచ్చారు సీతక్క గారు. ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి 2,90,000 మందిలో గతంలో అవినీతి కోసం వచ్చిన వాళ్ళకి క్యాన్సిల్ అయితే చేయడం జరిగింది ఈసారి.